I have known Sri Murthy Garu for the past 10 years, 10 years only, upon his posting in the corporate office. A dynamic officer with lot of zeal to move and conclude things in geometric proportions rather than arithmetic proportions, progression. There were occasions, I would tell my experience as a colleague. There were occasions of severe disagreement with him on certain issues related to the files initiated from his side. However, he has the maturity and wisdom in seeing things issue-based but not on individual-based. He never had any personal agenda in this respect. A very friendly colleague is now retiring, and I hope to see him in an elevated role in TS Genco in the very near future. All the best, sir.
ఈరోజు మన రిటైర్మెంట్ జరుపుకుంటున్న సార్ సర్వీసెస్ అయినా సార్ది సార్ నేను ఫస్ట్ టైం మైక్ పట్టుకుంది last time sir CE KTPS 5 and 6 days relieve అయ్యేటప్పుడు. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడే పట్టుకుంటున్నాను సార్. కొంచెం రిటైర్మెంట్ ఫంక్షన్ రోజు పట్టుకుంటున్నా, కొంచెం స్టేజ్ ఫియర్ ఉంది సార్. సార్ నేమ్లోనే కాదు, ఆ కటౌట్లోనే అసలు ఒక వైబ్రేషన్ ఉంటుంది. నేను కేటీపీఎస్ బీ స్టేషనే సార్. నేను కంప్యూటర్ సెంటర్లో చేశాను. అప్పుడు సార్ ఎస్సీ బీ స్టేషన్గా ఉన్నారు. అంటే సారు దూరదృష్టి ఎట్లాంటిదంటే అప్పుడే 2012 ఆ టైంలో, అంటే మనకి ఇప్పుడు బయోమెట్రిక్ డివైజెస్ ఇప్పుడు వచ్చాయి సార్. అప్పుడు 2012 నేను నాకెందుకు గుర్తుందంటే biometric devices temporary advance open చేసి నేను ఆ డివైజెస్ రెండు కొన్నాను సార్. అవి ఇన్స్టాల్ చేద్దాం అనుకునే టైంలో సారు ఫిఫ్త్ స్టేజ్కి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు. ఇంకా అవి తర్వాత ఎప్పటికో మనకి ఇక్కడ ఈఆర్పి ఇంప్లిమెంటేషన్ తర్వాత చేసాం సార్. ఇంకొకటి అసలు సార్ చూస్తేనే మేము ఏదైనా కంప్యూటర్ ప్రాబ్లం అయినా ఏదైనా ఉంటే సార్ యూసీబీకి వెళ్ళిన టైంలో గబగబా వచ్చేసి అది రిపేర్ చేసి అలా వెళ్ళే వాళ్ళము. కానీ అలాంటి అంటే అంత కరుకుదనం కాదనేసి సార్ నేను డిఈఏడిఎం కేటీపీఎస్ ఫిఫ్త్ స్టేజ్లో చేసినప్పుడు sir CE KTPS 5 and 6 stage sir. Sir రాగానే అమ్మ ఇంకా నా పని అయిపోయిందిరా అనుకున్నాను. ఎందుకంటే ప్లాంట్లలో డిఈఏడిఎంకి కొంచెం ఇదిగానే ఉంటుంది కదా సార్, సిఈ గారితో అలా. కానీ అలాంటిది ఏమీ లేకుండా హ్యాపీగా సార్. ఇంకా మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే సార్, కేటీపీఎస్ 5 అండ్ 6 డేస్లో అసలు ప్రతి ఒక్కరు సార్ షూ అనేది కంపల్సరీ అనేది సార్ తీసుకొచ్చిన విప్లవమే సార్. అందులో ఎంత కంఫర్ట్నెస్, ఎంత సేఫ్టీ ఉంటుందంటే నేను ఇప్పటి వరకు కూడా ఈ షూనే వేసుకొని నడుస్తుంటాను సార్. అందులో అంత safety measures. Thank you sir. ఒక డిసిప్లిన్ సార్, సిఈ గారు అక్కడ ఎంటర్ అయ్యిండ్రంటే సార్ ఎవరిని ఏం హర్ట్ చేసింది లేదు, ఏమీ లేదు.
అది అంతే, ఒక డిసిప్లిన్, రెస్పెక్ట్, ఎప్పుడు వర్క్ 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 అనే ఇది.
We will miss his presence in this organization. Today, as we celebrate Sri T.S.N. Murthy sir's retirement, we express our sincere gratitude for his years of service and dedication. We wish him all the best in his future endeavors, whatever they may be, as he plans a bright future after this retirement tenure. May this new chapter be filled with joy, relaxation, and the pursuit of passions old and new. So please join me in raising a toast to Sri T.S.N. Murthy Garu. We thank you for everything, sir, and we wish you a happy and fulfilling retirement, sir.